అప్పుడు మనం ఇక్కడ పెట్టాం అనుకోండి హోలు, ఆ వెసలు కొడితే హామీ చేసుకోండి.
సార్, మీడియాకి ఫేవర్గా ఉంది.
ఓకే, చూసారా? అవి ఆయన ఎగ్జాక్ట్లీ. మీ పేరు ఏంటి? ఆనంద్. This is Anand. పైన అవి లివరు, ఆ ఆనంద్ లంగ్స్, ఆనంద్ హార్ట్, ఆనంద్ ఇంటెస్టైన్. ఇప్పుడే బర్గర్ తినొచ్చినట్టు కొంచెం లావు ఉంటాయి కరెక్ట్గా. ఓకే, సో ఇంతకంటే ఇంకా ఆగ్మెంటెడ్ రియాలిటీ కూడా ఉండదు. ఓకే, సో ఇప్పుడు మనకి ఆనంద్కి పాస్ పాస్ పాస్. ఓకే, చూసారా? ఇప్పుడు go back, go back, stop there. చూడండి, ఇది పేషెంట్ ఆల్రెడీ అనస్థీషియాలో ఉన్నాడు. పేషెంట్ వెళ్ళక ముందే ఈ ఆయన బాడీలో ఎక్కడ మజిల్స్ ఉన్నాయి, ఎక్కడ మనం హోల్స్ పెట్టాలి గీసేసుకున్నాం. వాల్యూమ్ పెట్టండి.
Regulator.
అతనికి ఎంత సిచ్యువేషన్ ఉంది, దీన్ని ఎలా ట్రీట్ చేస్తాం. రేపు ఇది కట్ చేసి ఇక్కడ
This is the rectus muscle. Along the rectus muscle we place the ports. But if somebody is very
so ముందే పేషెంట్కి చెప్పేశారు ఇక్కడ గో. సో అట్లా సో బ్రెయిన్లో ఇన్ని బ్లడ్ వెసల్స్ ఉంటాయి. ఆ బ్రెయిన్ ముందే ఏ బ్లడ్ వెసల్ ఎక్కడ ఉంది, ఏ ప్రాబ్లం ఎక్కడ ఉంది, మనం ఎక్కడి నుంచి వెళ్ళాలి, మొత్తం ఇక్కడ క్లియర్గా ఇంక్లూడింగ్ సెంటీమీటర్స్ తోటి మనం రాసేసుకోవచ్చు. ఓకే, పేషెంట్ ఎడ్యుకేషన్ అంటే పేషెంట్ ఇంటెస్టైన్ కానీ, బ్రెయిన్ కానీ, యూరాలజీ ప్రాబ్లం కానీ, గైనకాలజీ ప్రాబ్లమ్స్ కానీ ఉంటే ఆ పేషెంట్ ఎగ్జాక్ట్లీ ఆ లోపల ఏముందన్నది సిటీ స్కాన్, ఎంఆర్ స్కాన్లో ఏ రకమైందో అది 3D పిక్చర్లో కనపడి ఎగ్జాక్ట్లీ ఆ ఎనాటమీలో ఉన్న ఇబ్బందులు, ఒకవేళ ఏమన్నా క్యాన్సర్లు, ట్యూమర్లు ఉంటే అవి అన్నీ కనపడతాయి. వాటిని పేషెంట్కి ఆపరేషన్ థియేటర్కి వెళ్ళబోయే ముందు అవుట్ పేషెంట్స్లో ఈ రకంగా ఎక్స్ప్లెయిన్ చేయడం అవుతుంది. ఇది ఆర్టిఫిషియల్, ఇది ఎక్కడి నుంచో తెచ్చిన బొమ్మ కాదు, ఇది ఎగ్జాక్ట్లీ ఈ పేషెంట్ బొమ్మ అన్నమాట.
లోగోస్ కింది కదండి.
ఇప్పుడు నాకు ఇలా స్కాన్ చేస్తే నా ఇంటెస్టైన్స్ కూడా ఇలా కనపడతాయి. అప్పుడు ఇంటెస్టైన్లో ఉన్న ప్రాబ్లము పేషెంట్కి ఆపరేషన్ ముందు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. సో దీనివల్ల పేషెంట్కి ట్రమండస్ ట్రస్ట్, తర్వాత ట్రాన్స్పరెన్సీ కరెక్ట్గా తెలుస్తుంది. ఆ తర్వాత కొన్నిసార్లు డిఫికల్ట్ సర్జరీస్కి, లాపరోస్కోపిక్ సర్జరీస్కి పోర్టల్స్ అంటే ఎక్కడ కీ హోల్ పెట్టాలన్నది ఒక్కొక్కసారి కొంచెం కష్టం అవుతుంది. ఎందుకంటే పేషెంట్ బాగా ఒబీస్గా, లావుగా ఉంటాయి. అప్పుడు ముందే ఆపరేషన్కి వెళ్ళబోయే ముందు చూసుకొని కరెక్ట్గా సేఫ్గా బ్లడ్ వెసల్స్గా టచ్ చేయకుండా ఎక్కడ హోల్స్ పెట్టి ఎక్కడ పోర్టల్స్ పెట్టి లాపరోస్కోపీ చేయాలన్నది బాగా ఈజీ అవుతుంది. కాబట్టి పేషెంట్ సేఫ్టీ పెరుగుతుంది ఆపరేషన్ అప్పుడు. తర్వాత బిఫోర్ the operation పేషెంట్కి డాక్టర్కి మధ్య ఉన్న రిలేషన్షిప్, ఆ ట్రస్ట్ పెరుగుతుంది. ఎస్పెషల్లీ ట్రస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్, మీ అందరికీ తెలుసు. డాక్టర్ పేషెంట్ రిలేషన్షిప్లో ఆ ట్రస్ట్, ట్రాన్స్పరెన్సీ ఒక్కొక్కసారి మేము ఎంత చెప్పినా పేషెంట్కి అర్థం కాదు. ఈ యాప్ వల్ల అది డెఫినెట్గా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఇది పేషెంట్లకి పెద్ద ఖర్చు అయ్యి పేషెంట్ల మీద పడేది కూడా కాదు. ఇది ఇన్వెస్టిగేషన్ లాగా పేషెంట్కి డాక్టర్ కమ్యూనికేట్ చేసి ఇప్పటిదాకా పెన్ను పేపర్ మీద రాస్తున్నాం, అలాంటిది చాలా సైంటిఫిక్గా ఎగ్జాక్ట్గా ప్రజెంట్ చేయడానికి వీలేది. ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఈ టెక్నాలజీ రావటం. ఆ టెక్నాలజీ మనం ఆల్రెడీ మన దాంట్లో గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు యూజ్ చేస్తున్నారు. అండ్ మీతో ఇవాళ షేర్ చేసుకోవటం నాకు చాలా హ్యాపీగా ఉంది. యాప్ ఉపయోగించి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. పేషెంట్స్ యాక్సెప్టెన్స్ చాలా బాగుంది. ఎందుకంటే పేషెంట్స్ because they know, వాళ్ళకి అక్కడే తెలిసిపోతుంది. ఆ తర్వాత వాళ్ళకి ప్రిస్క్రిప్షన్లో కూడా క్లియర్గా వాళ్ళకి ఇచ్చేస్తాం, ఇక్కడ నీ ఇంటెస్టైన్ ఇలా ఉన్నాయి, నీ ప్యాంక్రియాస్ ఇలా ఉంది అని చెప్పి. కాబట్టి వాళ్ళు వేరే డాక్టర్ దగ్గరికి సెకండ్ ఒపీనియన్కి వెళ్ళినా ఇది చూపించవచ్చు. మళ్ళీ ఆ డాక్టర్ మళ్ళీ ఎండోస్కోపీలు అట్లా చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి పేషెంట్కి అనవసరమైన డూప్లికేట్ ప్రొసీజర్స్ అవసరం ఉండదు. పేషెంట్కి డాక్టర్ మీద ట్రస్ట్ పెరుగుతుంది, యాక్సెప్టెన్స్ పెరుగుతుంది.